హలో అండి, గోధుమలు నీట్గా 2 టైమ్స్ కడిగి మిషన్ ఆడించిన పిండితో చపాతీ తయారీ విధానము. గోధుమ పిండి ఇలా జల్లించి తర్వాత 1.5 స్పూన్ సాల్ట్ వేసి కొంచెం సోడా పొడి, వంట సోడా వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఈ ఆయిల్ అంతా దాంట్లో కలిసిపోవాలండి. అలా కలపండి, అప్పుడు స్మూత్గా వస్తాయి చపాతీలు. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయవద్దండి, కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి అండి. కలిపిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలి. పిండి నానితే బాగా స్మూత్గా వస్తాయండి చపాతీ. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఇలా చిన్న చిన్నగా ఇలా చేసి ఇవి చపాతీ చేసుకోవాలి. ఇలా చేసి ఆయిల్ పూసి మడత పెట్టేసి మళ్ళీ చేసుకోవాలి. పొడిపిండి చల్లి చేసుకోవాలి. ఇలా పెనం మీద చపాతీ ఇలా కాల్చేసుకోవాలండి. స్మూత్గా సూపర్గా ఉంటాయండి. వంకాయ ఆలు కర్రీ చేసుకోండి, భలే టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది చపాతీలోకి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. Thank you for watching. Thank you అండి.